హలో అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇంట్లో వేస్ట్గా పడి ఉన్న బాటిల్స్, కవర్స్ తోటి నేను ఒక ఆర్గనైజ్డ్ ఐటమ్ అయితే చేయబోతున్నాను. ఫస్ట్ అయితే బాటిల్స్ తోటి చేయబోతున్నాను. కవర్స్ తోటి నెక్స్ట్ వీడియో చేసి పోస్ట్ చేస్తానండి. సో ఫస్ట్ వచ్చేసి నేను బాటిల్స్ కట్ చేసుకుంటానికి క్యాండిల్ అయితే వెలిగించుకుంటున్నాను. ఈ క్యాండిల్ సహాయంతోనే ఈ బాటిల్ అనేది కట్ చేసుకుంటానండి. ఎందుకంటే ఈ బాటిల్స్ కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి. సో ఇప్పుడు కత్తిరినే ఒక పక్కన కాల్చుకొని ఇలా బెజ్జం పెట్టుకొని నేను కటింగ్ చేసేసుకుంటున్నాను. ఇలా బాటిల్కి హాఫ్ సైడ్ అయితే హాఫ్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా మిగిలిన హాఫ్ కూడా మనకి యూజ్ అవుతుంది, అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు చూసారు కదా, ఇట్లా నేను వచ్చేసి ఒక 5 బాటిల్స్ అయితే కట్ చేసుకున్నానండి. అందులో నేను 4 యూజ్ చేశాను. సో కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తానో చూడండి. సో వీటిని మనం చాలా రకాలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో నా దగ్గర ఇలాంటి ఒక ప్లాస్టర్ ఉందన్నమాట. సో నేను దాన్ని అయితే వేసుకుంటున్నాను. సో నేను అనుకున్నాను ఈ ప్లాస్టర్ వేసినప్పుడు ఓకే మనకి బాగా వస్తుంది అనుకున్నాను, కానీ కొంచెం అంత నీట్గా రాలేదన్నమాట. సో మీరు మాత్రం చక్కగా గమ్ తెచ్చుకొని మంచి క్లాత్ ఉంటే క్లాత్ని ఇలా అంటించేసుకొని హ్యాపీగా దానికి లేస్ ఉంటే లేస్, మీరు ఎన్ని రకాలుగైనా డిజైన్ చేసుకోండి, బాగుంటుంది. సో నేను ఇట్లా అయితే చేశాను అనమాట. సో చూసారు కదా, ఇలా 4 కూడా నేను అటాచ్ చేసేసుకుంటాను. అన్నీ కూడా అటాచ్మెంట్ చేసుకున్నాను. స్టిక్కర్స్ అదే సారీ ప్లాస్టర్ అటు ఇటు కూడా అంటించేసుకున్నాను అనమాట. సో దీన్ని అయితే మనము డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కూడా పెట్టుకోవచ్చు. చెవులీలు కానీ, బ్యాంగిల్స్ కానీ, అలాగే రబ్బర్ బ్యాండ్స్ కానీ ఏవైనా కూడా వేసి మనం ఆర్గనైజేషన్ చేసుకోవచ్చు. అండ్ కిచెన్లో కూడా స్పూన్స్, గెరిటలు అన్నీ కూడా పెట్టుకోవచ్చండి. అండ్ నేనైతే ఇందులోకి నెయిల్ పాలిష్లు, అలాగే పెన్స్, క్రీమ్స్ అండ్ ట్యాబ్లెట్స్ ఇవన్నీ కూడా వేసుకున్నాను. సో చాలా రకాలుగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.